బృహదీశ్వర ఆలయం ఒక్కసారి చూడగానే మరిచిపోలేని దేవాలయం. ఈ ఆలయం 11వ శతాబ్దంలో చోళుల చక్రవర్తి raja raja చోళుడు నిర్మించాడు. ఇది శైవ భక్తికి, చోళుల సాంస్కృతిక వారసత్వానికి ప్రతీక. ఒక్క గ్రానైట్ రాయితో నిర్మించిన 216 అడుగుల గోపురం శిల్ప కళాకారుల అద్భుత ప్రతిభను చూపుతుంది. ఆ కాలంలో అంత పెద్ద గోపురాన్ని ఎలాంటి ఆధునిక సాధనాలు లేకుండా నిర్మించడం అదే ఒక అద్భుతం. ఇక్కడి నంది విగ్రహం 16 అడుగుల పొడవు, 13 అడుగుల ఎత్తుతో ఒక్క శిలతో చెక్కబడి ఉంది. గర్భగుడిలో ఉన్న shiva lingam కూడా విశేషం. 13 అడుగుల ఎత్తులో ఉంది. గోడలపై ఉన్న చిత్రాలు, శిల్పాలు చోళుల కాలంలో జరిగిన సంఘటనలు, దేవతల కథలను చెబుతాయి. ఇది కేవలం దేవాలయం కాదు, ఇది ఒక కళాగర్భం, ఒక చారిత్రక ధనరాశి. ఇప్పటికీ ఈ ఆలయం శక్తి, శాంతి, సౌందర్యానికి నిలయంగా నిలుస్తోంది. ఒక్కసారి వెళ్ళి చూడండి. భారతీయ చరిత్ర, భక్తి, శిల్పకళ అన్నీ ఒకే చోట అనుభవించవచ్చు.